హలో అండి, నేను Sravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఇంకా సండే రోజు బయటకు వెళ్ళామని చెప్పి. సో ఎక్కడికి వెళ్ళాం, ఆ డే అంతా ఎలా స్పెండ్ చేసాం అన్నది మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలకేమో సెలవులు ఇచ్చేశారు, వాళ్ళకేమో అక్కడికిక్కడికి తిరగాలని ఉంటుంది కదా. వాళ్ళకి అనిపించడంతో పాటు మనకి ఓపిక కూడా కావాలి. మెయిన్గా ఈ సమ్మర్లో సమ్మర్లో డే టైం అవుటింగ్ పెట్టుకున్నంత కష్టమైన పని ఇంకొకటి ఉండదు. మొన్న మాకు బాగా ఎక్స్పీరియన్స్ కూడా అయిందిలేండి సండే లాంగ్ డ్రైవ్కి వెళ్ళటం. బట్ మరి పిల్లల కోరికలు కూడా తీరుస్తూ ఉండాలి. మనం కూడా ఎప్పుడు నాలుగు గోడల మధ్య ఉన్నాం అనుకోండి, బావిలో కప్పలా అయిపోతాము. సో కొంచెం ఎక్స్ప్లోర్ చేస్తూ ఉండాలి కదా. అందుకని చెప్పి ఎండాకాలం అయినా that morning అయినా కానీ ధైర్యం చేసి అయితే బయటకు వెళ్ళాము. సో అలా బయలుదేరిన మా ప్రయాణం రాత్రి వరకు తిరుగుతూనే ఉన్నాము. ఎక్కడికి వెళ్ళాం, ఏం చేసామన్నది మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంకా పగలెళ్తే ఎండ ఎక్కువగా ఉంటుంది, ఈవినింగ్ వెళ్దామా అని చెప్పి కాసేపు డిస్కషన్ అనమాట. అట్లా వన్ అవర్ అయితే వేస్ట్ అయిపోయింది, పొద్దున్నే వెళ్దామా సాయంత్రం వెళ్దామా అన్న డిస్కషన్తో. మళ్ళీ ఈవినింగ్ వెళ్తే ఒకవేళ లేట్ అయిపోతే తెలియని రోడ్లో ఎందుకు రిస్కు, అదేదో మార్నింగే వెళ్ళిపోదాంలే అని చెప్పి ఫైనల్గా ఒక కన్క్లూజన్కి వచ్చాము, ఇంకా మార్నింగ్ వెళ్దామని. సో ఇంక ఇదిగోండి హడావుడిగా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సండే అంటే మా ఇంట్లో తెలిసిందే కదా, మ్యాక్సిమం పూరీ ఉంటుంది. ఇంక ఈ మధ్య పూరీకి అయితే కొంచెం బ్రేక్ వచ్చిందిలేండి, ఒక టూ వీక్స్ అయిపోయింది ఇంట్లో పూరీ చేయక. ఇంకా ఫైనల్గా పూరీ చేసాను. వన్ బై వన్ అందరూ ఫ్రెష్ అవుతూ ఉన్నారు.
వెళ్ళు తల్లి.
ఫ్రెష్ అయ్యి వచ్చిన వాళ్ళకి అలా బ్రేక్ఫాస్ట్ ఇచ్చేస్తూ ఉన్నాను. ఇంకా లేట్ అయిపోకూడదు కదా, సో అందుకని చెప్పి వన్ బై వన్ ఇలా నేనైతే ముందు వీళ్ళకి వేసి ఇవ్వాలి కాబట్టి అందరికీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి ఇచ్చి ఫైనల్గా నేనైతే ఫ్రెష్ అవుతాను.
వెళ్ళేరా?
ఇంకా మా వారు పిల్లలు వీళ్ళైతే రెడీ అవుతూ ఉన్నారు.
పర్లేదు, ఫాస్ట్గా తినేసే చెల్లొచ్చేలోగా.
ఎండాకాలం కిచెన్లో డీప్ ఫ్రై చేయడం అంత కష్టమైన పని ఇంకొకటి ఉండదు, బట్ ఇంకా సమ్టైమ్స్ తప్పదు.
టెన్కే
ఫైనల్గా ఇదిగోండి రెడీ అయిపోయాము అందరం.
చేత్తో పట్టుకోండి.
ఫటాఫట్గా బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా క్లీనింగ్లు అవి అన్నీ చేసుకుని పూజ కూడా చేసుకున్నానులేండి ప్రశాంతంగా.
నేను వస్తున్నా, కూడా.
మామూలుగా అయితే సండే రోజు ఇంట్లో దేవుడికి రెస్ట్ ఇచ్చేస్తాను, దీపం అట్లా ఏం ఉండదు, కొంచెం హడావుడిగా ఉంటాను కదా. కాకపోతే మొన్న గరికపాటి గారి ప్రవచనం విన్నాను, మనం ఎక్కడికన్నా టెంపుల్కి వెళ్లే ముందు ఇంట్లో పూజ చేసుకుని వెళ్ళాలి, ఇంటి దేవుడిని పూజించాలని. సో అందుకని చెప్పి ఆదివారం అయినా కానీ దేవుడికి అలా ధూపం వేసేసి మేల్కొల్పేసి ఇంకా దేవుడికి కూడా బాయ్ చెప్పి బయలుదేరిపోతున్నాం. ఇంకా నాకున్న అలవాటు ఏంటంటే బయటకు వెళ్ళేటప్పుడు ఇల్లు మొత్తం నీట్గా క్లీన్గా ఆర్గనైజ్డ్గా పెట్టుకుని వెళ్తానండి, నాకు అదొక అలవాటు. ఇంకా బయట నుండి ఇంటికి వచ్చేసరికి ఇల్లు చక్కగా క్లీన్గా ఉందనుకోండి హ్యాపీగా అనిపిస్తుంది, లేదంటే ఇల్లు వచ్చిన ప్రశాంతత అంతా పోతుంది. సో అందుకని చెప్పి మ్యాక్సిమం బయటకు వెళ్ళేటప్పుడు ఇల్లంతా క్లీన్గా పెట్టుకుని వెళ్తాను. ఇంటికి వచ్చేసరికి ఇంటిని చూడగానే ఆహా అనిపించాలన్నమాట. ఇంకా మేము వెళ్ళే ప్లేస్కి అయితే ఓఆర్ఆర్ నుంచి వెళ్ళాలండి. ఇంకా మేము ఇంట్లో టెన్ కల్లా స్టార్ట్ అయిపోయాము. సో ఓఆర్ఆర్ డ్రైవింగ్ అంటే చెప్పక్కర్లేదు కదా, చక్కగా స్మూత్గా ఉంటుంది, ట్రాఫిక్ ఫ్రీగా హ్యాపీగా ఉంటుంది. నచ్చిన పాటలు పెట్టుకుని హమ్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ మా డ్రైవ్ని అయితే ఎంజాయ్ చేసేస్తున్నాము.
మేఘాల మెరుపులు కనపడినా, ఏ వాగు పరుగులు ఎదురైనా,
అవును, చాలా బాగుంటాయి.
చిరు కవితల కవిత.
మనసంతా మరుమల్లెల ప్రేమ, సూర్య పాట గుర్తుపెట్టావా?
గుర్తుపట్టాలి. డాడీకి సూర్య అంటే ఇప్పుడు నచ్చడు.
No, all time favourite hero వాళ్ళందరూ. నయన గటికుడు, ఆ, నయనతారను సూర్య.
గటికుడు. ఏ ఏ, నా చుట్టూ వాళ్ళు లాగేస్తున్నారు.
ఈ పాట వెరైటీగా ఉంటది.
అంటే
అంటే చంప వాళ్ళు చంపడానికి వీళ్ళు డబ్బులు ఇస్తారు అనమాట.
ఈ సాంగ్
నన్ను చంపితే డబ్బులు ఇస్తామని.
ఈ సాంగ్ పెంచు.
ఎదురు వచ్చినమ్మ చాలి పోలి.
అలా కబుర్లు కాలక్షేపాలతో ఫైనల్గా మా డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయామండి. ఎంతమంది గుర్తుపట్టారు ఈ టెంపుల్ని? ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న దేవుడు కదా, ఎక్కడ చూసినా ఈ టెంపుల్ గురించే, ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడ చూసినా కానీ ఈ టెంపుల్ అనమాట. ప్రజెంట్ ఇంకా పిల్లలకి సెలవులు కదా, ఇంకా ఈ సమ్మర్ హాలిడేస్ కూడా వేరే ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ వెళ్ళటం, వీడియోలు తీసి పెట్టడం. అసలు ఈ టెంపుల్కి ఉన్న హైప్ అయితే మామూలుగా లేదండి. ఇంకా మేము కూడా వెళ్ళాలని డిసైడ్ అయిపోయి ఫైనల్గా వచ్చేసాము. ఏం టెంపుల్ అనుకుంటున్నారా? స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి.
ఏ చెప్పులు అక్కడే ఇప్పేస్తున్నారు ఎక్కడో.
ఇంకా మాకైతే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా పట్టినట్టుంది. ఎయిటీ సిక్స్ కిలోమీటర్స్ వచ్చింది మా ఇంటి నుంచి, ఓఆర్ఆర్ నుంచి కదా, సో అందుకని ఎయిటీ సిక్స్ అయితే వచ్చింది. ఫైనల్గా వచ్చేసాం. వెహికల్ అక్కడ పార్కింగ్ అయితే దగ్గరలోనే ఉందిలేండి టెంపుల్కి. ఇంక అక్కడ పార్క్ చేసి వెళ్తూ ఉన్నాము. ఇంకా గుడి అయితే చాలా అందంగా ఉందండి, చాలా చక్కగా కట్టారు. అసలు ఆర్కిటెక్చర్కి అయితే అసలు చెప్పుకోక్కర్లేదు, ఎంత బాగా చెక్కారో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్తో చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడ ఫస్ట్లో అయితే స్వామివారి పాదాలు ఉన్నాయి. ఇంకా తర్వాత ఇలా దశావతారాలు చెక్కి పెట్టారు. అవి కూడా ఎంత అందంగా ఉన్నాయోనండి విగ్రహాలు అయితే, పాలరాతివి అసలు భలే సున్నితంగా చెక్కారనిపించింది. చిన్న చిన్న డీటెయిల్స్ కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఇంకా కృష్ణుడి అందం అయితే చెప్పక్కర్లేదు కదా, నాకు అన్నిట్లోకి కృష్ణుడి విగ్రహం అయితే అసలు ఎంత బాగా నచ్చేసిందో. ఆ వంపు కూడా భలే తిప్పారండి, అసలు ఎంత బాగా అనిపించిందో, చూసిన కొద్దీ చూడాలనిపించింది.
Very nice.
ఇంకా వీళ్ళు చూసారా, చక్కగా ఒక బ్యాచ్ లాగా వచ్చారు అందరూ ఒకేలాంటి బొట్టు అది పెట్టుకుని, భలే అనిపిస్తుంది కదా ఫ్యామిలీతో ఇలా వస్తే. ఇంకా దశావతారాలు తెలిసిందే కదా మనకి, మత్స్య అవతారం, కూర్మావతారం, వరాహ అవతారం, నృసింహ అవతారం, వామన అవతారం, శ్రీరామ అవతారం, పరశురామ అవతారం, ఇట్లా పది ఉంటాయి కదా. ఇంకా అట్లా వన్ బై వన్ అన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. మధ్యలో నేను ఒకటో రెండో మిస్ చేసినట్టున్నానండి, కొంచెం మా వాళ్ళతో మాట్లాడుతూ అటు ఇటు.
పరశురామ అవలేదు నాన్న.
నైట్ టైం వెళ్తే మాత్రం డెఫినెట్గా మంచి వ్యూ అయితే ఉంటుంది. బట్ మేము ఇంకా తెలియని ప్లేస్ కదా ఎందుకులే అని చెప్పి మార్నింగే వెళ్ళాం. చూసారా కృష్ణుడు ఎంత అందంగా ఉన్నాడో లేండి, అసలు కృష్ణుడిని చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. ఎంత ఎన్ని దేవుళ్ళు ఉన్నా కానీ కృష్ణుడికి ఉన్న అందమే వేరు కదా. అసలు ఆ చెక్కిన శిల్పి కూడా ఎంత చక్కగా చెక్కారో ఆ విగ్రహాన్ని అయితే. ఇంకా ఫైనల్గా ఇక్కడ ఒక మిర్రర్ ఉంటే ఇదిగోండి ఇలా నేను కాసేపు అలా క్యాప్చర్ చేస్తూ ఉన్నాను.
ఇంకా ఎండ మామూలుగా లేదండి బాబు, ఇరగదీసేస్తుంది. జనాలు చూసారా, ఇంక ఇక్కడ ఉన్నది కొంచెమే అనమాట. లోపల క్యూ లైన్ ఉంది, దాంట్లో మామూలుగా లేదు, ఒక కిలోమీటర్ అన్నట్టు ఉందనమాట క్యూ లైన్ అయితే. సెవెన్ బై జీ సినిమాలో హీరో అంటాడు కదా, పైన ఎండ మండింగ్ కింద చెమట పుట్టింగ్ అని చెప్పి, సేమ్ అనమాట అదే అనుకుంటూ తెగ నవ్వుకున్నాం, ఎంత ఎండ ఏంట్రా బాబోయ్ అని. ఇంక ఈ క్యూ లైన్ చూసాక మాకైతే అర్థమైపోయింది సీను, ఖచ్చితంగా మూడు గంటలన్నా పట్టిద్ది దర్శనానికి అని చెప్పి. సో వెళ్ళేటప్పుడు నేను ఇన్స్టాలో ఒక రీల్ అయితే చూశాను, ఇలా క్యూ లైన్ ఎక్కువ ఉందనుకున్నప్పుడు మనకి ఇలా థౌజండ్ రూపీస్ టికెట్ ఒకటి ఉంటుందంట. సో అదైతే ఫాస్ట్గా దర్శనం అవుతుంది. ప్లస్ దాంట్లో ఏంటంటే స్వామివారి ఫోటో, స్వామివారి వస్త్రం, లడ్డు ఇస్తారంట. సో బాగా అనిపించింది. సర్లే ఇంకా అలా వెళ్ళిపోదాం అని చెప్పి ఇంకా మా వారైతే అక్కడ టికెట్ తీసుకుంటూ ఉన్నారు. ఇది చూసారా ధ్వజస్తంభం, దాని మీద కూడా ఎంత అందంగా చెక్కారోలండి, చాలా బాగా అనిపించింది. మేము యాదగిరిగుట్టకు కూడా గుడి కట్టిన కొత్తలో వెళ్ళాము. ఏదైనా గుడి కట్టిన కొత్తలో కొంచెం రష్యే ఉంటుంది, జనాలందరికీ కొంచెం చూడాలన్న క్యూరియాసిటీ, ఆ ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, సో రష్యే ఉంటుంది. మేము ఆ యాదగిరిగుట్టకు కూడా అంతే, అప్పుడు కట్టిన కొత్తలో వెళ్ళాము. ఎంత రష్ ఉందంటే అప్పుడు చెప్పక్కర్లేదు. అక్కడైతే మామూలు దర్శనానికే వెళ్ళాము, మామూలుగా వాసిపోలేదు, వాచిపోయింది. మా చిన్నమ్మాయి వాచ్ కూడా పోయింది అక్కడ ఆ టెంపుల్లో అయితే. ఇంకా ఫైనల్గా ఇక్కడైతే అంత రిస్క్ తీసుకోదలుచుకోలేదు, మరీ పీక్ సమ్మర్ కదా, ఇంకా అందుకని చెప్పి థౌజండ్ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము. దర్శనం కూడా ఫాస్ట్గా అయిపోయిందండి. అసలు ఎంత బాగుందంటే స్వామివారి దర్శనం ఇంకా మాటల్లో చెప్పలేను. దట్టు మేమేంటంటే కరెక్ట్గా వెళ్ళేటప్పటికి హారతి ఇవ్వటానికి అప్పుడే తెర తీశారనమాట. అసలు ఇలా వెళ్ళి నుంచున్నాము, స్వామివారిది ఇలా ఆ పరదా పక్కకు తీసి ఆయన ఆకారం, ఆ విగ్రహం అసలు చూసేసరికి ఎంత బాగా అనిపించిందో, చాలా పాజిటివ్గా అనిపించింది. చాలా పెద్ద విగ్రహం అండి, ఎంత అందంగా చెక్కారో, చాలా బాగుంది. ఇంకా చక్కగా స్వామివారి హారతి అది తీసుకుని ఆయన్ని దర్శించుకుని చాలా సంతోషంగా బయటకు వచ్చాము. ఫాస్ట్గా కూడా అయిపోయింది కదా, పిల్లలు కూడా ఎక్కువ ఇబ్బంది పడలేదు. చూసారా క్రౌడ్ ఎక్కడికక్కడ అందరూ నీడపట్టు ఎక్కడుందా అని వెతుక్కుంటూ ఉన్నారు, అంత ఎండ అయితే ఉంది. అక్కడ మ్యాట్లు అవి వేశారు కానీ బట్ ఈ ఎండ ముందు అవన్నీ ఏం సరిపోతాయండి. ఇంకా గుడిలో గంట కూడా చాలా ప్రత్యేకంగా చెప్పారు కదా, సో మేము కూడా అది కొడదామని వెళ్ళాం కానీ అప్పటికే గంట పాపం బ్రేక్ అయిపోయిందంట. జనాలందరూ కొట్టి కొట్టి దాన్ని అలా డిస్టర్బ్ చేశారనమాట. సో అదైతే వర్క్ నడుస్తూ ఉంది, ఇంకా గంట అయితే కొట్టడానికి అవ్వలేదు. ఇంకా కోనేరు ఉంటుంది కదా, సో అవన్నీ చూసుకుందాం అని చెప్పి అయితే వెళ్తూ ఉన్నాం. ఎండకు అసలు అక్కడ వాటర్ ఇది కూడా లేదండి, మరి జనాలు ఎక్కువ ఉండటం వల్ల ఏమో అసలు వాటర్ ఎక్కడ దొరకలేదు, డ్రింకింగ్ వాటర్. ఇంకా అక్కడ షాప్స్ ఉంటే వాటిల్లో ఉన్నాయన్నమాట, అవి కూడా ఎండకు వేడెక్కిపోయి ఉన్నాయి. ఏదో ఒకటి తప్పనప్పుడు దొరికిందే పరమతీర్థం కదా, ఇంకా అవి తీసుకున్నాం. ఇంకా కోనేట్లో స్వామివారు చూసారా శేషతల్పం మీద ఎంత అందంగా ఉందో. నైట్ టైం మాత్రం చాలా చక్కగా ఉంటుంది వ్యూ కానీ మనకు ఆ క్లైమేట్ కానీ. ఇంకా మేము మార్నింగ్ వెళ్ళాం కదా, కొంచెం ఆ చెమట వల్ల కొద్దిగా అనీజీగా అనిపించింది, బట్ టెంపుల్ విజిట్ మాత్రం చాలా బాగా అనిపించింది. తప్పకుండా చూడాల్సిన టెంపుల్ అనమాట. ఇంకా హైదరాబాద్లో చాలా చేంజెస్ వస్తూ ఉన్నాయిలేండి. అక్కడ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ, ఇటు సైడ్ యాదగిరిగుట్ట, ఈ స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగా అనిపించాయి. అన్నీ కూడా ఆర్కిటెక్చర్ చాలా బాగా డిజైన్ చేశారనమాట. కొంచెం ఖర్చుతో కూడుకున్నవి అయినా కూడా వచ్చాక రిజల్ట్ కూడా బాగుందనుకోండి, బాగా అనిపిస్తుంది కదా. సో చాలా చక్కగా అయితే ఉన్నాయి టెంపుల్స్ అయితే. ఫైనల్గా అందరినీ దర్శించుకుని ఆ కోనేటి దగ్గర కాసేపు టైం స్పెండ్ చేసి ఇంకా దేవుడికి కూడా బాయ్ చెప్పేసి ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయామండి. మనకేంటంటే ఏదన్నా కొత్తగా కట్టినప్పుడు వెంటనే వెళ్ళి చూడాలనిపిస్తుంది. సో ఆబ్వియస్లీ అప్పుడు రష్ అయితే ఉంటుంది గుడి. కొన్నాళ్ళు అయిపోయేసరికి కొంచెం సర్దుకుంటుంది కాబట్టి ఖాళీగా ఉంటుంది. కానీ మనలో మన మాట ఏదైనా అంత రష్లో ఉన్నప్పుడు చూస్తేనే ఆ కిక్ కదా. మామూలుగా ఖాళీగా ఉన్నప్పుడు దేవుణ్ణి వెళ్ళి సైలెంట్గా అలా చూసేస్తే ఏముంటుంది చెప్పండి. ఇంత కష్టపడి చూసాము అని చెప్పుకోవడానికి మనకు అది బాగా గుర్తుండిపోతుంది కూడా కదా, అంత టైం అక్కడ వెయిట్ చేసాము అప్పుడు కానీ దర్శనం అవ్వలేదని చెప్పి. సో ఫైనల్గా అట్లా స్వామివారిని చూసుకుని ఇంకా మరి ఆత్మారాముడు పొట్టలో ఉన్న దేవుణ్ణి కూడా పూజించాలి కదా. ఇంకా దారిలో ఈ రెస్టారెంట్ ఏదో బాగా అనిపించింది, బయటకు వ్యూ మాత్రం. పైన చూసారా మొత్తం అవి బ్యాంబోతో చేసిన వెదురు బుట్టలు అంటారు కదా అవన్నమాట. వాటితో అలా భలేగా పెట్టారు డిజైన్గా, బాగా అనిపించి ఇంకా సరే అని చెప్పి ఆ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే అక్కడ వాటర్ బాటిల్ క్యాప్ మా వాళ్ళు ఎవ్వరు తీయలేకపోతున్నారు. అది ఒక ఏమంటారు కొంచెం డిస్టర్బ్ అయినట్టుంది ఒక థ్రెడ్ ఏదో. సో అందుకని అది గ్రిప్ కుదరట్లేదు అనమాట. ఫైనల్గా నాకు పిక్కబలం ఎక్కువ, నేను తీస్తా అని చెప్పి తీసుకుని తీస్తున్నాను. అక్కడ అదే అనమాట మా వాళ్ళు జోక్స్ వేస్తూ ఉన్నారు, ఆహా నువ్వు తీస్తావా నువ్వు తీస్తావా అని. సో అట్లా ఫైనల్గా వాటర్ బాటిల్ ఓపెన్ చేసి చక్కగా లంచ్ చేసి ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకుని మళ్ళీ స్టార్ట్ అయ్యాం. ఎక్కడికి అనుకుంటున్నారా, మా నాన్న వాళ్ళు ఊరు వెళ్ళిపోతున్నారు, ప్రజెంట్ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నారు. సో ఇంకా వాళ్ళని ఒకసారి కలిసి వద్దామని చెప్పి నిజాంపేటకు ప్రయాణం అయ్యామన్నమాట. ఇంకా ఇప్పుడు టూ వీలర్ మీద, ఫోర్ వీలర్ మీద వెళ్ళామా ఆ ట్రాఫిక్లో పడి లేట్ అయిపోతుంది, ఇంకొక దానికి కూడా వెళ్ళాలి. సో అందుకని చెప్పి టూ వీలర్ మీద స్టార్ట్ అయ్యాము. అసలు మేము వెళ్ళేది అప్పుడు ఫోర్కో ఫోర్ థర్టీకో అనుకుంటా. ఆ వడగాల్పు ఎండ, రోడ్డు మీద నుంచి వచ్చే వేడి మామూలుగా లేదు బాబోయ్, ఇంత ఎండ అసలు సమ్మర్ ఎఫెక్ట్ ఎంత ఉందా అనిపించింది. బండి మీద వెళ్తుంటే ఇంకా తెలిసిందనమాట. చక్కగా సన్సెట్ అయింది, ఇంకా ఆ వ్యూని అలా క్యాప్చర్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఫైనల్గా మా నాన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా వాళ్ళతో కాసేపు మాట్లాడి వాళ్ళకి బాయ్ చెప్పేసి, ఇంకా మా వారికి ఇంకొక ఇది ఉందనమాట, వాళ్ళ ఆఫీస్లో వాళ్ళది ఫంక్షన్ ఉంది కొలీగ్స్ది. సో దానికి అటెండ్ అవ్వాలి. ఇంకా మా వారిని అక్కడ రోడ్డు పక్కన వాళ్ళ ఫ్రెండ్ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఆయన అక్కడ డ్రాప్ చేసి నేనైతే ఇంటికి వచ్చేసానండి. ఇంకా మేము లంచ్ కొంచెం లేట్గానే చేసాము. ఇంకా నైట్ పిల్లలు డిన్నర్ అయితే వద్దన్నారు. సో అందుకని చెప్పి ఇంకా ఆకలిగా లేదులే అని చెప్పి పాలు తాగుతారమ్మా అంటే కాఫీ కలపమన్నారు. సో అందుకని ముగ్గురు హ్యాపీగా కాఫీ కలుపుకొని తాగేస్తున్నాం. ఇంకా మా వారైతే ఫంక్షన్కి వెళ్ళారు కదా, సో మేము ముగ్గురం డిన్నర్ కింద అయితే కాఫీ కానిచ్చేస్తున్నాము. అట్లా పొద్దున పదింటికి మొదలైన మా ప్రయాణం రాత్రి మా వారు వచ్చేసరికి లెవెనో ఏమో అయినట్టుందండి, టెన్ థర్టీనో సంథింగ్. సో అట్లా పన్నెండు గంటల పాటు ఆ పని ఈ పని అని చెప్పి తిరుగుతూనే ఉన్నాం అనమాట. అలా గడిచింది సండే. చాలా బిజీ బిజీగా చాలా ప్రొడక్టివ్గా అనమాట, అనుకున్న పనులన్నీ చేసాం ఆ రోజైతే. చాలా హ్యాపీగా అనిపించింది. కొంచెం స్ట్రెయిన్ అయినా కానీ బట్ వర్త్ అనమాట. అన్ని పనులు చేసుకున్నాం కదా, హ్యాపీగా అనిపించింది. ఫైనల్గా పిల్లలకి ఇచ్చేసి ఇదిగోండి నేను కూడా కాఫీని అయితే ఎంజాయ్ చేస్తున్నాను. ఈ సమ్మర్లో ఈవినింగ్ అయితే పర్లేదండి, that night అయిపోయింది కదా, అంత హీట్ ఉండదు కాబట్టి కాఫీ బాగానే అనిపించింది. ఎండాకాలం చల్లచల్లగా తాగాలనిపిస్తుంది కదా, ఇంకా సర్లే అని చెప్పి ఇంక ఇప్పుడు జ్యూస్లు అవి ఎక్కడ తాగుతాం కదా అని కాఫీ అయితే తాగేస్తున్నాను. ఇంకా అక్కడ స్వామివారిది ఫోటో ఇచ్చారని చెప్పాను కదా, ఇంకా ప్రస్తుతానికి అక్కడైతే పెట్టామండి. ఇంకా ఎక్కడ అన్నది సెట్ చేయలేదు, చూడాలి. వస్త్రం, లడ్డు, ఈ స్వామివారి ఫోటో ఇవి ఇచ్చారనమాట. పర్లేదు, మనం అంతసేపు ఆ ఎండలో పడిగాపులు పడి వెయిట్ చేసే కన్నా ఇలా చక్కగా స్వామివారి ఫోటో ఇవన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి బాగా అనిపించింది. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి నేను నా ఫోన్ కోసం ఈ పౌచ్ ఒకటి ఆర్డర్ చేశాను, అది కూడా వచ్చింది. ఇంకా నా ఫోన్ కలర్ కోసం నేను ట్రాన్స్పరెంట్ పౌచే ప్రిఫర్ చేస్తాను. సో ఈ ట్రాన్స్పరెంట్ ఏంటంటే మనం ఛార్జింగ్ పెట్టినప్పుడు ఆ హీట్ వల్ల కానీ మన చేతికి ఏమన్నా మరకలున్నా అవన్నీ కూడా పట్టేస్తాయి కదా, త్వరగా మాసిపోద్ది. ఇంకా సిక్స్ మంత్స్ పైనే అయిందిలేండి ఆ పౌచ్ తీసుకుని. సో మళ్ళీ అమెజాన్లో వెతికితే కొంచెం ఇలా డిజైనర్ పౌచ్ కనిపించింది. సో బాగుంది కదా అని అదైతే బుక్ చేశాను, ఇంకా అదైతే వచ్చింది. సో ఫైనల్గా నా ఫోన్కి కొత్త పౌచ్ కూడా వచ్చేసింది. సండే ఇంత ప్రొడక్టివ్గా అయితే అయిపోయిందండి. ఇంక ఇదేంటనుకుంటున్నారా, ఇంకా మా అమ్మాయి రిజల్ట్స్ వచ్చిన రోజు ఆ రోజు అనమాట. సో నెక్స్ట్ వీడియో అయితే అది షేర్ చేస్తానండి. ఆ రోజు మా డే ఎలా గడిచింది, ఎక్కడికి వెళ్ళాము, ఏమేం చేసాం, అసలు అనుకున్న పనులన్నీ చేయగలిగామా లేదా, సో అవన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. సో ఇదండి ఇవాళ వీడియో. మా ప్రొడక్టివ్గా సండే మొత్తం ఇలా సాగిందనమాట, మార్నింగ్ టు ఈవినింగ్ వరకు, ఈవినింగ్ కాదులేండి నైట్ వరకు. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. బాయ్.